హాయ్ ఫ్రెండ్స్, నమస్తే ఫ్రెండ్స్. ఈరోజు వీడియోలో చూపించే రెసిపీ ఏంటంటే ఎన్నో పోషకాలున్న క్యాబేజీతో క్యాబేజీ పరోటా చేసి చూపించబోతున్నానండి. ఈ క్యాబేజీ పరోటా అనేది చాలా టేస్టీగా ఉంటుంది, చాలా సులభంగా తయారు చేసేసుకోవచ్చు. అలాగే ఆరోగ్యానికి చాలా అంటే చాలా మంచిదండి. అలాగే కొంతమందికి క్యాబేజీ అన్న క్యాబేజీ వాసన అన్న పడదండి. అలాంటి వాళ్ళకి ఒక్కసారి ఇలా చేసి పెట్టారంటే లొట్టలు వేసుకుంటూ తింటారండి, అంత బాగుంటుంది ఈ పరోటా అనేది. ఈ పరోటాల్ని క్యాబేజీతో చేసామంటే అసలు ఎవరో నమ్మరండి, స్మెల్ కూడా ఉండదన్నమాట, అంత టేస్ట్గా ఉంటాయండి. అలాగే ఈ క్యాబేజీ పరోటాని పొద్దునపూట బ్రేక్ఫాస్ట్ కైనా తినచ్చు, లేదా సాయంత్రం డిన్నర్ కైనా తినచ్చండి. ఈ క్యాబేజీ పరోటాలు సుతి మెత్తగా దూదిలా చాలా టేస్ట్గా ఉంటాయండి. ఇక లేట్ చేయకుండా ఈ క్యాబేజీ పరోటాల్ని ఎలా చేయాలో మనం వీడియోలోకి వెళ్ళి చూసిద్దాం. మీరు ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, మీకు అర్థమవుతుంది ఫ్రెండ్స్. అలాగే ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇదిగోండి, ఇక్కడ నేను క్యాబేజీ వన్ కేజీ వరకు తీసుకున్నాను, కానీ నేను ఫుల్గా వేయట్లేదండి. దీంట్లో ఒక పార్ట్ వరకు వేస్తున్నాను, హాఫ్ కేజీ వరకు తీసుకుంటున్నానండి క్యాబేజీని. అలాగే నేను ఇక్కడ అర కేజీ క్యాబేజీని ఈ విధంగా గ్రేట్ చేసేసుకున్నాను, తురుముకున్నానండి. మీరు కావాలంటే క్యాబేజీని సన్న సన్న ముక్కలుగా కట్ చేసుకుని మిక్సీ జార్లో కూడా వేసుకోవచ్చు. ఇలా గ్రేట్ చేసుకున్న క్యాబేజీని ఒక బాండీలోకి అయితే వేసేసుకోవాలి. మనం తీసుకున్న అర కేజీ క్యాబేజీకి తురుము అనేది ఒక కప్పు నుంచి ఒకటి పావు కప్పు వరకు వస్తుందండి. నేను కప్పులో ఒత్తి పెట్టడం వలన క్యాబేజీ తురుము అనేది ఒక కప్పు వరకు మీకు కనిపిస్తుంది. అలాగే దీంట్లోకి ఒక కప్పు వరకు నీళ్లు పోసుకోండి. అలాగే దీంట్లోకి క్యాబేజీ స్మెల్ రాకుండా ఉండడానికి ఇలా బిర్యానీ ఆకు వేసేసుకొని స్టవ్ మీద కొంచెం నీరు ఇంకిపోయేంత వరకు ఈ క్యాబేజీని ఉడికించుకోవాలి. అలాగే మీరు ఈ క్యాబేజీతో ఏ రెసిపీ చేసినా సరే క్యాబేజీ ఉడికించాలనుకునేటప్పుడు ఒక బిర్యానీ ఆకు వేసేసుకొని క్యాబేజీని ఉడికించుకున్నామంటే ఆ క్యాబేజీలో ఉన్న పసర వాసన అంతా పోయి చక్కగా మంచి వాసన వస్తుందండి. ఇదిగోండి, ఇక్కడ చూసారా, క్యాబేజీ చక్కగా ఉడికిపోయింది, నీరు కూడా లేదు. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని దీన్ని పూర్తిగా చల్లారిపోనివ్వాలి. అలాగే మీరు ఈ క్యాబేజీని ఉడికించడం ఇష్టం లేకపోతే, మీకు స్మెల్ పర్వాలేదు అనుకుంటే కనుక ఈ తురుముని డైరెక్ట్ గా పిండిలో వేసుకొని కలుపుకోవచ్చండి. ఈ క్యాబేజీ చల్లార్చుకునే లోపల మిక్సీ జార్ తీసుకొని దాంట్లోకి ఒక ఐదు నుంచి ఆరు వరకు పచ్చిమిరపకాయలు తీసేసుకొని ఇలా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలండి. మీరు తినే కారాన్ని బట్టి పచ్చిమిరపకాయలు వేసుకోండి. అలాగే మీకు పచ్చిమిరపకాయలు వేసుకోవడం ఇష్టం లేకపోతే మనం కూరలో వేసుకునే కారం ఉంటుంది కదండి, ఎండు కారం కూడా వేసుకోవచ్చు. అలాగే ఒక ఇంచు అల్లంని ఇలా ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోండి. ఒక ఐదు వెల్లుల్లి రెబ్బల్ని తొక్క తీసుకుని వేసుకొని వీటిని కోర్స్గా గ్రైండ్ చేసుకోవాలి. మరి మెత్తగా గ్రైండ్ చేయాల్సిన అవసరం లేదండి, కోర్స్గా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మిక్సీ జార్ని పక్కకు పెట్టేసుకొని ఒక పళ్ళెం తీసుకొని దాంట్లోకి స్ట్రైనర్ పెట్టేసుకొని రెండు కప్పుల వరకు గోధుమ పిండి వేసేసుకొని శుభ్రంగా జల్లించుకోవాలండి. ఇలా జల్లించుకున్న గోధుమ పిండిలో తగినంత సాల్ట్ వేసేసుకోవాలండి. అలాగే ఒక అర స్పూన్ వరకు పసుపు వేసేసుకోవాలి. అలాగే మనం ముందుగా గ్రైండ్ చేసుకున్న అల్లం, వెల్లుల్లి, పచ్చిమిరపకాయ పేస్ట్ వేసేసుకొని రెండు స్పూన్ల వరకు నూనె వేసుకోవాలి. మీరు నూనె ప్లేస్లో వెన్నని వేసుకోవచ్చు, నెయ్యిని కూడా వేసుకోవచ్చు. అలా వేసుకున్న తర్వాత మనం ముందుగా ఉడికించి ఉంచుకున్న క్యాబేజీ ఉంది కదా, ఆ క్యాబేజీని లైట్గా నీళ్లు పిండుకోవాలండి. ఇలా నీళ్లు పిండుకున్న క్యాబేజీని పిండిలో వేసేసుకోవాలి. మనం కావాలంటే డైరెక్ట్గా నీళ్లతోనే ఈ క్యాబేజీని పిండిలో వేసుకోవచ్చు. కాకపోతే పిండి కలిపేటప్పుడు పలచన అయిపోతుంది కాబట్టి ఇలా జస్ట్ లైట్గా క్యాబేజీని పిండి వేసుకోవాలి. అలాగే పిండుకున్న నీళ్ళని పారబోయొద్దండి, ఇవి పక్కన పెట్టేసుకోవాలి. పిండి గట్టిగా ఉందనుకోండి ఈ నీళ్ళని కలుపుకోవాలి. ఇలా క్యాబేజీని నీళ్ళ నుంచి పిండుకున్న తర్వాత పిండిలో వేసుకున్న తర్వాత ఈ క్యాబేజీ మొత్తం పిండికి పట్టేలాగా అంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, మనం క్యాబేజీ వేసుకుని పిండిని కలుపుకున్న తర్వాత చూసారా, పిండి అనేది గట్టిగా ఉంది కదా. మనం ఇప్పుడు పక్కన పెట్టి ఉంచుకున్నాం కదా క్యాబేజీ నీళ్లు, ఈ నీళ్ళని కొంచెం కొంచెంగా పోసుకుంటూ పిండిని కలుపుకోవాలి. చూసుకుంటూ కలుపుకోవాలంటే మొత్తం ఒకేసారి నీళ్లు పోసేసారంటే పలచనైపోతుంది. ఇదిగోండి, ఈ వీడియోలో చూపిస్తున్నట్లుగా పిండిని ఇలా ముద్దలాగా సాఫ్ట్గా కలుపుకోవాలి. అలాగే దీంట్లోకి ఒక స్పూన్ వరకు నూనె వేసేసుకొని మొత్తం అంతా ఈ విధంగా పిండికి అప్లై చేసేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఈ విధంగా సాఫ్ట్గా కలుపుకున్న తర్వాత పిండిని మీరు ఏ సైజులో చపాతీలు చేయాలనుకుంటున్నారో ఆ సైజులో ఉండలుగా చేసుకోవాలండి. నేనైతే మరీ పెద్దవి కాకుండా మరీ చిన్నవి కాకుండా మీడియంలో చేస్తున్నానండి. అలాగే క్యాబేజీ వాటర్ పోసుకున్న తర్వాత పిండి కనుక పలచనైందనుకోండి, ఒక అరకప్పు వరకు గోధుమ పిండి వేసుకోండి, సరిపోతుంది. ఇలా ఉండలుగా చేసుకున్న తర్వాత డస్టింగ్ కోసం ఇలా గోధుమ పిండి వేసేసుకోవాలండి. మీరు డస్టింగ్ కోసం మైదా పిండి కూడా వేసుకోవచ్చండి. మనం చేసుకున్న ఉండల్ని ఒకటి తీసేసుకొని ఇలా గోధుమ పిండిలో డస్టింగ్ చేసుకొని ఇలాగ చపాతీ కర్రతో దీన్ని మరీ మందంగా కాకుండా మరీ పలుచగా కాకుండా మధ్యస్థంగా చపాతీలా చేసుకోవాలండి. మనం కలుపుకున్న పిండి గట్టిగా కాకుండా కొంచెం మెత్తగా కలుపుకున్నాం గనక మనం చేసే పరోటాలు అనేవి మెత్తగా దూదిలా ఉంటాయండి. ఇదిగోండి, ఇలా చపాతీలా ఒత్తుకున్న తర్వాత చూసారా, ఇలా కొంచెం లైట్ మందంగా ఉంటే సరిపోతుందండి. ఇలా పరోటాలు చేసుకున్న తర్వాత ఇప్పుడు వీటిని కాల్చుకుందాము. స్టవ్ ఆన్ చేసుకొని దోశల తావా పెట్టేసుకొని లైట్గా వేడెక్కిన తర్వాత ఇలా స్పాచులాతో నూనెని లైట్గా అప్లై చేసుకోవాలి. ఇలా దోశల తావా వేడెక్కిన తర్వాత మనం చేసుకున్న పరోటాని ఈ పెన్నం పైన వేసేసుకోవాలి. అలాగే స్టవ్ని సిమ్ టు మీడియంలో పెట్టేసుకొని దీన్ని ఒకవైపు దోరగా కాల్చుకోవాలండి. ఆ తర్వాత తిరగ వేసేసుకొని ఇలాగా ఒక స్పూన్ వరకు నూనె వేసేసుకోవాలి. మీరు కావాలంటే నూనె ప్లేస్లో నెయ్యిని వేసుకోవచ్చు, వెన్నను కూడా వేసుకొని ఈ పరోటాలని కాల్చుకోవచ్చండి. ఇలా నూనె అప్లై చేసుకున్న తర్వాత దీన్ని రెండో వైపుకు తిరగ వేసేసుకొని మరొక స్పూన్ వరకు నూనెను వేసేసుకోవాలి. ఇలా నూనెను మొత్తం పరోటాకి అప్లై చేసుకున్న తర్వాత దీన్ని సిమ్ టు మీడియంలో పెట్టేసుకొని లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కాల్చుకోవాలండి. చూసారా ఫ్రెండ్స్, ఇక్కడ పరోటా అయితే చక్కగా బ్రౌన్ కలర్లోకి కాలింది కదా. ఇప్పుడు ఈ పరోటాని మనం ఒక ప్లేట్లోకి అయితే సర్వ్ అవుట్ చేసుకోవాలి. సేమ్ ఈ విధంగానే అన్ని పరోటాలని కాల్చుకొని ఇలా ప్లేట్లోకి అయితే సర్వ్ అవుట్ చేసుకోవాలండి. ఇంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే క్యాబేజీ పరోటా రెడీ అయిపోయింది. అలాగే ఈ క్యాబేజీ పరోటాని మీకు నచ్చిన మసాలా గ్రేవీ కర్రీతో తినచ్చు, లేదా పప్పుతో తినచ్చు, లేదా ఈ విధంగా బూందీ రైతాతో కూడా తినచ్చండి. చాలా బాగుంటుంది. ఇదిగోండి, ఇక్కడ ఒకటి తీసి చూపిస్తున్నాను చూడండి ఎంత సాఫ్ట్గా ఉందో. ఇలా తుంచిన వెంటనే అలా తునిగిపోతుందండి ఈ పరోటా అనేది, అంత సాఫ్ట్గా ఉంటుంది. టేస్ట్ అయితే చాలా చాలా బాగుందండి. మనం చేసుకున్న ఈ హెల్తీ పరోటాలని పొద్దున పూట బ్రేక్ఫాస్ట్కైనా తినచ్చు, సాయంత్రం డిన్నర్కైనా తినచ్చు, లంచ్ బాక్స్లో కూడా తీసుకెళ్ళొచ్చండి. చాలా టేస్టీగా ఉంటాయి. అంతేకాకుండా క్యాబేజీ అంటే ఇష్టం లేని వాళ్ళకి, దాని వాసన పడని వాళ్ళకి ఇలా ఒక్కసారి పరోటాలు చేసి పెట్టండి. ఒకసారి రుచి చూసిన తర్వాత వాళ్ళకు కూడా చాలా బాగా నచ్చుతాయండి. ఈ క్యాబేజీ పరోటాలు అనేవి చాలా టేస్టీగా ఉంటాయి, చాలా సాఫ్ట్గా ఉంటాయండి. చేయడం కూడా చాలా సులభం. ఫ్రెండ్స్, మీరు కూడా మీ ఇంట్లో తప్పకుండా ఈ క్యాబేజీ పరోటాని ట్రై చేయండి. మీ ఇంట్లో వాళ్ళకి పెట్టండి, పిల్లలకి పెద్దలకి చాలా బాగా నచ్చుతుంది. అలాగే మీరు కూడా టేస్ట్ చేసి మీకు ఎలా కుదిరిందో కమెంట్ చేయండి. అలాగే రెసిపీ నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి బంధువులకి షేర్ చేయండి. మరిన్ని టేస్టీ అండ్ సింపుల్ రెసిపీస్ కోసం నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.